అయితే కోటేశ్వర గారు, మీరు చెప్పండి, మోడీ మిషన్ దారి తప్పిందంటారా? అమర్నాథ్ యాత్రను అడ్డుకునే కుట్ర అనేది అమర్నాథ్ యాత్రకి ఏర్పాట్లు జరుగుతున్న టైంలో ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం అమర్నాథ్ యాత్రను అడ్డుకునే కుట్రేనే అంటారా? ఎందుకంటే గతంలో 2 సార్లు కూడా అమర్నాథ్ యాత్ర పైన దాడి జరిపి ఉగ్రవాదులు ఒక 30 మందిని అనుకుంటా దాదాపుగా మట్టు పెట్టడం జరిగింది. కోటేశ్వర గారు,
జరిగి ఉండొచ్చు, దాని వెనకాల కుట్ర ఉండి ఉండొచ్చు, లేదని మనం ఎందుకు అనుకోవాలి? ఉందా లేదా అనేటువంటిది మన పెద్దలు చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలి. అటువంటి కుట్ర ఏదైనా ఉందా, అందుకే చేశారా అనేటువంటిది చెప్పాలి. ఎందుకంటే ఇవాళ కుట్ర సిద్ధాంతాలు అనేటువంటివి ప్రపంచంలో రోజుకి క్షణ క్షణానికి ఒక్కొక్క కుట్ర సిద్ధాంతం ఉంది. ఇప్పుడు మన సార్ చెప్పినట్టు బ్రెయిన్ వాష్ అనేటువంటిది మన దేశంలో జరగటం లేదా? హిందుత్వానికి ముప్పు వచ్చింది, మనం హిందుత్వాన్ని రక్షణ కోసం లేదా హిందూ మత రక్షణ కోసం మనం అంతా కదలాలి అంటే ఎంతమంది బుర్రలు జడగొట్టుకొని గడ్డం ఉన్న ప్రతి వాడిని ముస్లిమే, వీడు హిందుత్వ వ్యతిరేకం అని చెప్పేసి దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళ దేశంలో ఉంది. అది కూడా బ్రెయిన్ వాషే. అందుకని తక్కువ ఎక్కువ అనేటువంటిది తప్ప ఆ బ్రెయిన్ వాషింగ్ అనేటువంటిది మన సమాజంలో చాలా ప్రమాదకరమైనటువంటి స్థాయిలో జరుగుతూ ఉంది. అది పాకిస్తాన్లో జరుగుతుంది, లేదా కాశ్మీర్లో జరుగుతుంది, ఎక్కడైనా జరుగుతుంది. అందుకని మనం ఒకవైపే చూడకూడదు. యాజ్ ఎ జర్నలిస్ట్ నేను చెప్తుంది ఏంటంటే మనం ఒకవైపే చూడకూడదు, రెండు వైపులా జరుగుతున్నటువంటి దాన్ని చూడాలి అనేటువంటి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఏదైనా ఉండొచ్చు, అమర్నాథ్ యాత్ర కావచ్చు, లేదా మరొకటి మరొకటి కావచ్చు, ఏదైనా కావచ్చు. అందుకని సార్ చెప్పినట్టు అసలైనటువంటి కారణాన్ని కనుగొని దాన్ని చేయాలి. ఇప్పుడు ఇజ్రాయిల్ 70 సంవత్సరాల నుంచి పాలస్తీనా ఏర్పాటు అని అడ్డుకుంటా ఉంది. పాలస్తీనా ఏర్పాటుని అడ్డుకున్నది, అనేక మందిని చంపేసింది, మట్టు పెట్టింది, అవన్నీ కూడా చేసింది. కానీ పాలస్తీనా ఉద్యమం ఏమన్నా వెనుకబడి పట్టిందా? ఏం పట్టలేదు, పట్టదు. ఎంతమందినన్నా మొత్తం గాజాలో ఉన్నటువంటి జనం మొత్తాన్ని అది మట్టు పెట్టినా కానీ కొత్త వాళ్ళు పుట్టుకొచ్చేటువంటి వాళ్ళు పాలస్తీనా మా మాతృదేశం, మాతృదేశం కోసం ఏమైనా చేస్తామనేటువంటి పద్ధతుల్లో వస్తారు వాళ్ళు.
ఓకే.
అది మరి ఇజ్రాయెల్కి అదేమీ లేదు, అమెరికాకి అదేమీ లేదు. నిస్సిగ్గుగా బలపరుస్తూ ఉంది గాజాలో మారణకాండని. మన దేశం ఏమన్నా ఖండించిందా? మనం కూడా ఖండించలేదు. అందుకని ప్రపంచంలో ఇలాంటి గుణపాఠాలు ఎవరైనా తీసుకోవాలి. భారత్తో సహా చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, ఎవరైనా తీసుకోవాలి. ఒకటే, ఒక భూస్వామిని చంపినంత మాత్రాన భూస్వామి విధానం పోదు, మరొక భూస్వామి పుట్టుకొస్తాడు. ఒక పెట్టుబడిదారుని చంపినంత మాత్రాన పెట్టుబడిదారి విధానం పోదు. అదేవిధంగా హమస్లో ఒక నాయకుడినో హిజ్బుల్లాలో ఒక నాయకుడిని చంపినంత మాత్రాన తర్వాత నాయకులు రాలేదా? లేదా ఇప్పుడు పాకిస్తాన్లో ఉగ్రవాదులకి నాయకులు రాలేకపోయారా? అల్ ఖైదాకి నాయకులు రాలేదా? ఒసామా బిన్ లాడెన్ చంపేసిన తర్వాత నాయకులు ఏమన్నా పొరపడ్డారా? అందుకని అసలు సమస్యను పరిష్కరించాలనేది నేను చివరిగా చెప్పదలుచుకున్నాను.